పాత్రకు తగ్గట్టు హీరోలు మౌల్డ్ అవ్వాలి, గెటప్లు చేంజ్ చేస్తూ ఉండాలి. అందుకోసం శారీరకంగా, హెయిర్ స్టైల్ పరంగా చాలా రకరకాల మార్పులు కూడా తీసుకురావాలి. మరి ఇప్పటికే icon star Allu Arjun Atlee cinema కోసం ఎంతగా శ్రమిస్తున్నాడో తెలిసిందే. శారీరకంగా కసరత్తులు చేస్తున్నారు. అలాగే హెయిర్ స్టైల్ పరంగా కూడా బన్నీ సరికొత్త లుక్లో కనిపిస్తున్నారని సమాచారం వచ్చింది. మరి అందుకోసమే భారీగా హెయిర్ కూడా పెంచుతున్నాడట. గత సినిమా పుష్పలో హెయిర్ పెంచాడు. ఆ లుక్ చాలా మాస్గా ఉంటుంది. అందులో చిత్తూరు నేపథ్యానికి తగ్గట్టుగా మౌల్డ్ అయ్యాడు. కానీ Atlee సినిమా మాత్రం డిఫరెంట్ హెయిర్ స్టైల్లో కనిపించనున్నాడట. దీనికిలో భాగంగా లాంగ్ హెయిర్ లుక్లో కనిపిస్తారని సమాచారం అయితే వచ్చింది. ఇక ప్రధానంగా రెండు రకాల లుక్స్ హైలైట్ అవుతాయి అంటున్నారు. ఒకటి పోనీటైల్ లుక్, అంటే చిన్న పిలకలా ఉంటుంది. ఇంతవరకు ఈ లుక్ను ఐకాన్ స్టార్ ట్రై చేసిందే లేదు. తొలిసారి ఆ ఛాన్స్ తీసుకుంటున్నాడు. మరో లుక్లో లాంగ్ హెయిర్తో జడ అల్లినట్టు కనిపిస్తాడట. అందుకోసం ప్రత్యేకంగా విదేశాల నుంచి హెయిర్ స్టైలిస్టులను కూడా రంగంలోకి దించుతున్నారట. మరి ఆ లుక్కి సంబంధించిన కావాల్సిన హెయిర్ సిస్టమ్ అంతా కూడా తానే ఇండియాకు తీసుకొస్తున్నట్లు సమాచారం. అలాగే యువ సామ్రాట్ నాగ చైతన్య హీరోగా కార్తిక్ దండు దర్శకత్వంలో ఒక మిస్టారికల్ థ్రిల్లర్ తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఇందులో కూడా చైతన్య లాంగ్ లెంత్ హెయిర్ స్టైల్లో కనిపించబోతున్నాడట. తండేల్ సినిమా కోసం కూడా హెయిర్ పెంచిన సంగతి అయితే మనకి తెలిసిందే. ఇంకా కొత్త సినిమాలో పూర్తిగా లాంగ్ హెయిర్తో కనిపిస్తాడని, అవసరం మేర విగ్గులు కూడా వాడుతున్నట్లయితే తెలిసింది. మరి సినిమాలో పాత్ర అంత స్ట్రాంగ్గా ఉందని హెయిర్ లుక్ని డిమాండ్ చేస్తున్నట్లయితే తెలుస్తుంది. ఇంతవరకు చైతన్య లాంగ్ హెయిర్ లుక్లో కనిపించని సంగతి మనకి తెలిసిందే.